హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్లపై తాజా సమాచారం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతాలు పెన్షన్ల విషయానికి వస్తే మార్చి నెలలో సిఎఫ్ఎంఎస్ సైట్ సమస్యల వలన బిల్లులు సబ్మిట్ చేయడంలో ఆలస్యం జరిగింది. కానీ ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్ల విషయానికి వస్తే ఉద్యోగులు మరియు పెన్షనర్ల బిల్లులన్నీ కూడా ఆన్లైన్లో సబ్మిట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఏప్రిల్ నెల పే స్లిప్లు కూడా ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీరు మీ యొక్క పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోగలరు. అలాగే ఈ బిల్లులు సబ్మిట్ చేసే విషయంలో ఏమీ సమస్యలు లేవు కాబట్టి జీతాలు మరియు పెన్షన్లు సకాలంలో వస్తాయని ఆశిద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.